Hi hello welcome to my channel. Last వీడియోలో చెప్పాను కదండి, వైజాగ్లో వన్ డే తిరిగేసాము అనేసి, ఎక్కడెక్కడ తిరిగామో చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి మేము వైజాగ్ నుంచి రిటర్న్, అంటే మా హస్బెండ్ అక్కడ ఉండిపోయారు, మేము పిల్లలు నేను కలిపి రిటర్న్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే కాకినాడ వచ్చేద్దాం అనేసి ప్లాన్. మధ్యలో annavaram కూడా దర్శనం చేసుకుందాము, పిల్లలతో పాటు నేను వెళ్ళాను అనమాట. సో ఇదంతా వైజాగ్ టు annavaram మధ్యలో దారి, సరదాగా కార్లో వీళ్ళు తీసుకున్న వీడియోస్ అన్నమాట. సో మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే లేవలేదు, ఎందుకంటే ముందు రోజు ఒక డే ముందేమో జర్నీ, ట్రైన్లో జర్నీ, నెక్స్ట్ అంతా వైజాగ్లో జర్నీ చేసేసరికి కొంచెం అలసిపోయాం కాబట్టి కొంచెం లేట్గానే అయితే లేచాము. లేచి ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ అది చేసి మేము స్టార్ట్ అయ్యేసరికి 10:30 అలా అయిందనమాట. సో బస్సెస్ అయితే ఉన్నాయి కానీ అవి చాలా ఇరుగ్గా ఉన్నాయన్నమాట. సో అక్కడ ఏంటంటే ఎక్కువ వేరే వాళ్ళ కార్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే వైజాగ్ టు annavaram అట్లాగా కాకినాడ వెళ్ళే వాళ్ళు మధ్యలో ఎక్కించుకుంటారు కదా, మనం మనీ ఇస్తాం మామూలుగా బస్ ఛార్జ్ లాగా. అలాగ ఒక కారు వచ్చింది, పెద్ద అంకులే కాబట్టి మేము ఆ కార్లో అయితే ఎక్కేసాము. అంటే ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాం కాబట్టి తర్వాత వేరే వాళ్ళు కూడా ఎక్కుతుంటే వాళ్ళతో పాటు కలిపి మేము ఎక్కేసాం అనమాట. మావాడు చూసారు కదా కనిపించట్లేదని ఎట్లా చూస్తున్నాడో. ఇవన్నీ అయితే కొండలు బాగున్నాయి అనమాట. దారిలో లొకేషన్ మా పిల్లలే పాపం కార్లో బోర్ కొట్టింది. పోనీ మన వాళ్ళు అంటే మాట్లాడడానికి ఉంటుంది, ఆడుకోవడానికి ఉంటుంది. వాళ్ళు వేరే వాళ్ళు ఉండేసరికి వాళ్ళకి ఏంటంటే ఏం చేయాలో తెలియక ఆ ఫోన్ తీసుకుని వీడియోస్ తీసుకున్నారు. అమ్మ కొండలు బాగున్నాయి, మనం హిల్స్ ఎక్కుదాము అనేసి అయితే మేము లాస్ట్కి అయితే annavaram అయితే రీచ్ అయిపోయామండి. annavaram రీచ్ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ 12 ఆ టైం అయినట్టుంది. సో మేము ఏం చేసామంటే ఆల్రెడీ మాకు బ్యాగ్స్ ఉన్నాయి కదా, మేము వైజాగ్ నుంచి వచ్చాం కాబట్టి బ్యాగ్ ఉంది కదా, ఒక బ్యాగ్ అయితే ఉంది. ఆ బ్యాగుని స్లిప్పర్స్ వచ్చేసి మాకు కింద నా లగేజ్ కౌంటర్ లేదు. వీళ్ళు పిల్లలు స్టెప్స్ ఎక్కుదాము, స్టెప్స్ మీద వెళ్దామన్నారు. మళ్ళీ లగేజ్ కౌంటర్ లేదు. ఒకవేళ పైకి స్టెప్స్ లేకుండా పైన అయితే లగేజ్ కౌంటర్ ఉంది, కింద లేదు. కాకపోతే ఏంటంటే స్టెప్స్ పక్కన ఒక హోటల్ ఉందన్నమాట. సో మనం ఆ హోటల్లో పెట్టుకుంటే సేమ్ బ్యాగేజ్ కౌంటర్ లాగే మనీ ఇస్తే వాళ్ళు సేఫ్గా చూస్తారు. అది అయిపోయి పైకి ఎక్కేసరికి మేము వెళ్ళేసరికి కొంచెం టైం పట్టింది దర్శనానికి. ఎందుకంటే కొంచెం మధ్యలో ఒక బ్రేక్ ఇస్తారు కదా, 10 minutes 15 minutes. ఆ బ్రేక్ అయిపోయి దర్శనం చేసుకుని ఇంకా లంచ్ కూడా అక్కడే చేద్దాం, గుళ్ళో మంచిది కదా అని అయితే వచ్చేసాము. వచ్చేసరికి మాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టిందండి. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఆ లైన్లో పిల్లలు నుంచోవడం, ఎందుకని ఫోన్ ఇస్తే మంచిగా పక్కన కూర్చుని ఫోన్లో గేమ్స్ ఆడారు. ఇంకా లంచ్ డైనింగ్ ఏరియాకి వచ్చాక మా వాడు వెయిటింగ్ అనమాట.
నాకు ఎప్పుడు ఇస్తారనేసి. ఒక అతను వడ్డించే ఆయన అయితే పిల్లలతోటి వాళ్ళు మంచిగా ఉన్నారు. ఎందుకంటే మా బాబుకు పెట్టకుండా వాళ్ళతో కొంచెం ఆటలు అనమాట, నేను నీకు పెట్టను అనడం, లేకపోతే కొంచెం ఎక్కువ వేయడం వాళ్ళకి ఇష్టమైనవి, అలా చాలా బాగా అయితే చేశారు. సో తర్వాత లంచ్ అయిపోయాక మళ్ళీ యాస్టీజ్ స్టెప్స్ మీదకే వచ్చేస్తారు అనమాట. సో ఇక్కడ కళ్యాణ మండపాలు చూసేసరికి మా వాళ్ళు కొన్ని ఫొటోస్ దిగారనమాట. వాళ్ళకి కొత్తగా అనిపించింది, అమ్మ డెకరేషన్ అది బాగుంది అనేసి. వీళ్ళు ఎప్పుడు ఇట్లాగా సామూహిక వివాహాలు చూడరు కదా ఇన్ని ఇట్లా స్టేజెస్ మీద సింగిల్ సింగిల్ ఉంటాయి, కానీ ఇక్కడ ఇన్ని ఉన్నాయి ఏంటి అనేసి అయితే ఫొటోస్ దిగేశారు. ఇప్పుడు స్టెప్స్ అయితే స్టార్ట్ చేశారు. యాక్చువల్గా వచ్చేటప్పుడు కౌంట్ చేశారు ఎన్ని స్టెప్స్ ఉన్నాయి అనేసి. మళ్ళీ వాళ్ళు అనడం ఏంటంటే లంచ్ చేశాక వాళ్ళే వచ్చి అమ్మ మేము కనిపెట్టేసాం స్టెప్స్ ఇక్కడ ఉన్నాయి, మన ఈ బ్యాగుల దగ్గరికి వెళ్ళడానికి అనేసి వచ్చారు. సో వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. చాలా అయితే చాలా బాగుంది, టెంపుల్ కూడా బాగుంది అనమాట. ఇక్కడ మా పాప స్లో అయింది, మా బాబు అయితే వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ కొన్ని మంకీస్ కూడా ఉన్నాయి, చూసారు కదా మంకీస్. మంకీస్ చూసేసరికి నాకు కొంచెం భయం వేసి ఏంటంటే నేను వీడియో తీయలేదు, ఒక్కొక్కటి కొంచెం ఫోన్లో లాక్కెళ్ళిపోతే అంటారు కదా, నాకు భయం వేసింది. ఎస్పెషల్లీ పిల్లలు ఇద్దరే ఉన్నారు, నేనే ఉన్నాను, ఇంకెవరూ లేరు కదా, అవి వస్తాయేమో అని చెప్పేసి అయితే ఫోన్ని లోపల పెట్టేశాను. మా వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ వాటిని చూసుకుంటూ దిగేశారు. ఇంక ఇక్కడ కొంచెం కిందకు వచ్చాక ఉంటుంది కదా కనెక్టర్, అక్కడదనమాట. చాలామంది అయితే మేము వచ్చిన టైంలో అయితే లేరు, ఎందుకంటే మేము వచ్చింది లంచ్ బ్రేక్ అని తెలిసి రాలేదంట. కానీ తర్వాత మేము వచ్చాక వచ్చిన వాళ్ళందరూ చాలామంది స్టెప్స్ మీద ఉన్నారు. చూసారు కదా వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఎవరు వెళ్తారు అనేసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు స్టెప్స్ ఎక్కి దిగడం. కానీ బాగుందండి టెంపుల్ బాగుంది. ఇలా స్టెప్స్ మీద వెళ్ళడం చాలా తక్కువ టైంలోనే, ఆల్మోస్ట్ మాకు 12కి కిందన స్టార్ట్ అయితే 12:15 12:30 కల్లా వెళ్ళిపోయాము. మళ్ళీ ఫోన్కి ఒక కౌంటర్ ఉంటుంది కదా, ఫోన్ కౌంటర్లో పెట్టి వెళ్ళేసరికి అక్కడ కొంచెం ఒక 10 minutes break ఇచ్చారు. అప్పటికే ఇచ్చారంటే మేము లైన్లోకి వెళ్ళేసరికి. ఇంకా మేమైతే ఫ్రీ దర్శనమే చేసుకున్నాం, ఎందుకంటే ఫ్రీ దర్శనం ఎక్కువ మంది లేరు మేము వెళ్ళిన టైంలో కాబట్టి ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాము. అక్కడ వెయిట్ చేసి వచ్చేసరికి ఆల్మోస్ట్ మాకు 1:30కి బయటకు వచ్చేసినట్టున్నాము దర్శనం అయిపోయి. 1:30కి 1:15. మళ్ళీ మొబైల్ తీసుకుని అక్కడ కొన్ని పిక్స్, గో ప్రదక్షిణ చేసేది ఉంటుంది కదా గోశాల దగ్గర కొన్ని పిక్స్ అవి తీసుకుని అది అన్నదానం దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం టైం పట్టింది. ఆ 1:30 1:40 మధ్యలో నుంచి ఉంటే మాకు ఆల్మోస్ట్ 1 hour అలాగ ఉన్నాం. ఈ అంకుల్ ఎవరో తెలియదు కానీ పిల్లలతో పాటు సమానంగా నేను ఫస్ట్ మీరు ఫస్ట్ అని చెప్పేసి మా చిన్నోడితో పాటే సమానంగా పరుగు పెడుతూ దిగారు. నన్ను తీసుకెళ్తారా మీ ఊరు అని మాట్లాడుతూని వాళ్ళు కూడా అంకుల్తో పోటీగా తాత కంటే మేమే ఫస్ట్ అని చెప్పేసి అయితే వెళ్ళిపోతున్నారు. చూసారు కదా, చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే స్టెప్స్ పక్కన రాళ్ళు ఉన్నాయి కదండి, ఆ రాళ్ళలో ఒకదాని మీద ఒకటి పెట్టి కోరికలు కోరితే తీరుతాయి అనేసి అంటారు. చాలా టెంపుల్స్లో, ఈవెన్ సింహాచలంలో, తిరుపతిలో ఈ మెట్ల మార్గాల దగ్గర ఇలాగే మీకు కనిపించే ఉంటాయి.
ఆ రాళ్ళని ఒకదాని మీద ఒకటి అట్లా కొండల్లాగా ఇల్లు కట్టినట్టు కడతారనమాట. ఆ కోరికలు అంటారు. కొందరేమో ఇల్లు కట్టుకోవాలన్న వాళ్ళు ఈ రాళ్ళతో కడితే ఖచ్చితంగా ఇల్లు కట్టుకుంటారు అనేసి నమ్మకంతో అయితే పెడతారు. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా చూసుంటే చెప్పండి. అలాగే కాయిన్ నిలబెడితే మన కోరికలు అంటే తీరుతాయి. అవి నుంచుని పడిపోకుండా మనం కోరిక కోరుకుని కాయిన్ నిలబెట్టగానే నుంచోవాలి, పడకూడదు. కానీ అలా అన్నప్పుడు ఏం చేస్తారంటే చాలామంది 5 రూపీస్ అలా చేస్తారు. కానీ అలా చేయకూడదు. అవి ఆటోమేటిక్గా 5 రూపీస్ ఎవరు పెట్టినా నుంచుంటాయి. అవి కాదు, 1 రూపీ కాయిన్స్, 2 రూపీ కాయిన్స్ అయితేనే మనకి కౌంట్ ఉంటుంది అనమాట. సో ఈ బిల్డింగ్స్ కట్టేటప్పుడు కూడా కొన్ని ఈక్వల్లీ తీసి పెడతారు రాళ్ళు, అలా కాదు, అవి అన్ఈవెన్ రాళ్ళు తీసి పెట్టుకోవాలి. ఇక్కడ ప్రసాదం అయితే సూపర్ ఉంటుంది అండి. నేనైతే ప్రసాదం తీసుకున్నాను. నాకు ఫస్ట్ నుంచి బంగి ప్రసాదం బాగా ఇష్టం. సో లాస్ట్లో మన కోరికలు రాసేసుకుని వెళ్ళిపోవడం అనమాట. Thank you so much for watching.